మనం అందరం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు పడ్డాం ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడ్డారు అడుగు అడుగున అణిచివేసే ధోరణితో ముందుకు పోతే మనం అందరం కలిసి ఆ రోజు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరం కలిసి విధ్వంసం నుంచి మళ్లీ వికాసం వైపు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం దీన్ని నమ్మారు నమ్మడమే కాదు నేను రాజకీయాల్లో చూస్తే తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో ఒక దిగ్విజయాల్ని సాధించాం కానీ అవన్నీ కంపేర్ చేసుకుంటే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మొన్న ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి పెట్టారంటే అది మన మీద ఉండే నమ్మకం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ నమ్మకాన్ని ప్రజల్ని ఆశల్ని యాస్పిరేషన్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది ఏ ప్రభుత్వం అయినా సరే చేసిన పనులు చెప్పుకోవాలి ఏ నాయకుడైనా సరే ప్రజలేకెళ్లడంలో నామోష పడకూడదు పదే పదే మీరు ఎంత తిరగగలిగితే అంత మీరు రాణించే పరిస్థితి ఉంటుంది ప్రజలకు మీరు ఎంత అందుబాటులో ఉంటే ప్రజల్ని మిమ్మల్ని ఆదరించే పరిస్థితి వస్తుంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి పని చేయడం ఒక ఎత్తు ప్రజలకు అందుబాటులో ఉండడం ఇంకొక ఎత్తు మనం చేసిన పనులు పదే పదే ప్రజలకు చెప్పడం కూడా ఇంకొక విధానం అదే సమయంలో కొన్ని పనులు కాకపోతే ఎందుకు కాలేదో చెప్పడం కూడా మన బాధ్యత ఇంకొక పక్క మీరు పెట్టుకోవాల్సింది ఏదైతే ఈ రోజు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూ ప్రజల్లో ఒక తృప్తిని మనం చూడాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్క భవిష్యత్తు పైన ఒక భరోసా ఒక నమ్మకాన్ని కల్పించవలసిన బాధ్యత మనందరిపైనుంది ఇవి రెండు రావాలంటే మనం చేసే పనుల మీద ఆధారపడుతుంది నాయకుడి యొక్క విశ్వాసం పైన ఆధారపడుతుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి మొన్న ఎన్నికల్లో ఎన్ని విన్యాసాలు చేసినా ఎన్ని దౌర్జన్యాలు చేసినా నిలబడుకున్నాం పోరాడాం సఫర్ అయ్యాం కానీ ప్రజలు మేమున్నామని అండగా నిలబడి మొన్న చూస్తే నేను నా చరిత్రలో చాలా ఎన్నికలు చూశారు కానీ ఫస్ట్ టైం మొన్న ఎన్నికలను చూస్తే ఎక్కడ కూడా వీలైనంత వరకు తప్పులు చేయకుండా స్ట్రాటజీలో ముందుకు పోయాం అలయన్స్ దగ్గర నుంచి అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి నిర్మోహమటంగా అందరికీ చెప్పవలసిన విషయాలు చెప్పాం గెలిపే ద్వేయంగా ఆలోచించాం అందుకే మీరు ఒక్కసారి చూస్తే మొన్న ఎన్నికల్లో దగ్గర దగ్గర చాలామంది కొత్త వాళ్ళు పార్లమెంట్ అయితే మెజారిటీ కొత్త వాళ్ళు అసెంబ్లీ కూడా మెజారిటీ కొత్త వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చారు రెండోది మీరు చూస్తే సోషల్ రీ ఇంజనీరింగ్ చేశాం రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జనాభా దామాషా ప్రకారం అన్ని మతాలకి అన్ని కులాలకి ప్రత్యేక అన్ని ప్రాంతాల్లో న్యాయం చేయాలనుకున్నాం న్యాయం కూడా చేశాం ఇవన్నిటి వల్ల ప్రజల్లో ఒక విశ్వాసం పెరిగింది ఆ విశ్వాసం మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితి వచ్చింది